దూరంగానే పని ఇవాళ రానికన్నావు అనేసి కొంత అన్నం ఉంటే పిల్లలకి వేసేటేసాను.
లేదు, వెళ్ళ ఇక్కడే దగ్గరే పని.
మళ్ళీ నువ్వు ఫోన్ చేశాక గబగబా అన్నం వండేసాను. ఇంకా
దా, ఆకలి వేస్తుందా?
వేడి అన్నమే కూరేసి తినే, మళ్ళీ పొద్దు రాత్రి మధ్యాహ్నానికి బాగోదు కూర, చికెన్ కూర కాదు అందుకు
అదే. ఓ చికెన్ అయితే పర్లేదు అయితే.
పాడైపోద్దే కావాలి, మధ్యాహ్నానికే పాడైపోద్ది మళ్ళీ.
ఉమ్.
చికెన్ కూర కదా అందుకు
నువ్వేం తిన్నావు మరి?
నేను చికెన్ కూర వేసి తినేసాను.
పిల్లలు?
పిల్లలకి బిల్డప్ ఇచ్చేసా కదా నువ్వు రాత్రి తిట్టావు నన్ను. హాయ్ ఫ్రెండ్స్, చెప్పు అమ్మ నువ్వు.
Hi friends.
Welcome back to our channel. First time మా వీడియో చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. పిల్లలకైతే చల్లన్నం పెడుతున్నాను ఇప్పుడు. రాత్రి ఫ్రైడ్ రైస్ చికెన్ కర్రీ చేశాను, వేడి చేసేస్తుందని చెప్పి మళ్ళీ ఇప్పుడు చల్లన్నం అనమాట. పెరుగు ప్యాకెట్ తెప్పించాను కొట్టు దగ్గర నుంచి. ఎంత తినాలో పెరుగు ప్యాకెట్?
పది.
పది రూపాయలు.
పది రూపాయలా? ఇద్దరు పెరుగు వేసుకుని తింటారు ఇప్పుడు.
ఇది అక్కడక్కడ ఉంటుంది.
ఉమ్, ఉమ్. చింతే.
చిద్దరి నువ్వు పెరుగు వేసుకుని తినండి.
ఉమ్.
అమ్మ కొంచెం అన్న వేసుకో, సెలవు చేస్తుంది పెరిగి. నిమ్మకాయ కూడా లేదు, పోనీ నిమ్మకాయ పిండి పెడదామంటే చల్దాను.
ఇలా ఉత్తి ఉత్తి చల్లన్నం తింటావా?
కరెక్ట్గా ఇద్దరికే వచ్చింది చల్దాను. డాడీ అయితే ఈరోజు రానన్నాడులే చల్దాను, దూరంగా కదా బేలు వేసి వెళ్ళిపోయాడు పనిలోకి, ఇంక వీడియో తీయనే కుదరలేదు.
ఇక్కడ అక్కడ అమ్మాయి ఇక్కడ అక్కడ లేదంటే పది రూపాయలు
ఏంటి అందు మీద లేకపోతేను
ఉంటుంది.
అక్కడ
నేను కొంచెం గెంజి కలుపుకుని తాగేస్తాను. ఏది పెరిగేస్తాను?
నాకు అయ్యద్దు.
యా అమ్మా, అస్సలు పెరుగు అంటే ఇష్టం ఉండదు ఫ్రెండ్స్ ఈ పిల్లకి.
నాకేసే మొత్తం. ఆ, నాకు సగం ఉండి మళ్ళీ కలుపుకుని తాగుతాను.
అదే తింగర ఆలోచనలు అంటేనే ఇందులో కలుపుకుంటే గెంజి తాగుతా కదరా,
ఉమ్, అవును కదా. ఉమ్,
మళ్ళీ పెసలుగా కలుపుతారేంటి? వేసేస్తున్నాను మొత్తం ఇంకా
ఉమ్.
మొత్తమే నీకు ఉండించుకో.
వద్దు మరి.
బా, సూపర్ ఉంటుంది ఇప్పుడు.
సూపర్ ఉంటుంది, తినండి, టైం అయిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్,
పెరుగు బో తింటున్నాడు మా బాబు, పాప అయితే గింజన్నం తింటుంది. పిచ్చిది, పెరుగు అస్సలు తిందో, వాసనే పడదు ఏటో మరి. మన సబ్స్క్రైబర్స్లో ఎవరికైనా పెరుగు ఇష్టం లేని వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా ఒక్కొక్కరికి ఇష్టం అవ్వదు పెరుగు తినడం అంటే.
ఫస్ట్లో నాకు కూడా ఇష్టం ఉండేది కాదు,
నాకు నచ్చేది కాదు.
నీకు నచ్చేది కాదు. అమ్మమ్మ అలవాటు చేసేసింది నీకు బలవంతంగా, అలాగే అలవాటు అయింది నీకు. ఈ పిల్లకి ఇంకా అలవాటు చేసినా కుట్టేసినా సరే ఇంక తింట తిన్నంటే తిన్నానే పెరుగు దెబ్బలన్నా తింటాను కానీ నేను పెరుగు తిన్నావు అంటుంది. బే తినండి అమ్మ. అన్నం పొంగిపోయింది.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పరా.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్ మా.
బాయ్ బాయ్ బాయ్.
బాయ్. బ్యాగులు శుభ్రం చిరిగిపోని కుట్టినా కుట్ట ఆగుతలేదు బరువుకి. బొవ్వ తినేయండా.
హాయ్ ఫ్రెండ్స్,
చల్దానానికి రానన్నావా?
చల్లదానికి రానాక టిఫిన్ తేలేదు కదా.
దూరంగానే పని ఇవాళ రానిక అన్నావా అనేసి కొంత అన్నం ఉంటే పిల్లలకి వేసేటేసాను.
లేదు వెళ్ళ, ఇక్కడే దగ్గరే పని.
మళ్ళీ నువ్వు ఫోన్ చేశాక గబగబా అన్నం వండేసాను. ఇంకా
దా ఆకలి వేస్తుందా?
వేడన్నమే కూరేసి తినే, మళ్ళీ పొద్దు రాత్రి మధ్యాహ్నానికి బాగోదు కూర, చికెన్ కూర కాదు అందుకు
అదే ఓ చికెన్ అయితే పర్లేదు అయితే.
పాడైపోద్దే మధ్యాహ్నానికే పాడైపోద్ది మళ్ళీ. చికెన్ కూర కదా అందుకు
నువ్వేం తిన్నావు మరి?
నేను చికెన్ కూర వేసి తినేసా.
పిల్లలు
పిల్లలకి బిల్డప్ ఇచ్చేసా కదా నువ్వు రాత్రి తిట్టావు నన్ను, వేడి చేసేస్తుంది ఇలా లేట్
వేడి చేద్దాం మరి, ఫ్రైడ్ రైస్ కట్టనా?
పెరిగేసి ఎట్టాను చిన్నోడికి. అయినా కూర వేసి తింటాడు బల్లగల్లు. ఇప్పుడు నువ్వు రసం ఇచ్చేద్దాను తిన్నంటాడు. ఆవిడ మాత్రం అస్సలు పెరుగు వేసుకోనంటే వేసుకోను అన్నది అంతే.
పెరుగు తిందాం, గంజి తాగుదాం.
గబగబా వండేసాను, మళ్ళీ వెళ్తాను వచ్చేస్తారు.
మరి మధ్యాహ్నంకి ఏంటి కూర?
చారు ఇట్టండి, ఉత్తి చారే.
ఎండు చేప లేదా?
ఎండు చేప లేదు, ఎండు చేప ఉంటే బాగుంది అనిపిస్తుంది. ఏ చారు ఎండు చేప నచ్చుద్ది నాకు. కొడుకు అట్టేసేస్తాను.
ప్యాకెట్ అంత నల్లగా ఉంది.
తెక్క కాలిపోయింది కదా రాత్రి పొయ్యా.
ఓహో, అందుకంటే ఆ ఎఫెక్ట్ అంటావు అది.
ఇంకా చాలా కూర ఎలా ఉందా పొద్దునకి?
రాత్రి కొంచెం ఫ్రైడ్ రైస్ ఉంటుంది వేస్తాను నన్ను.
మళ్ళీనా?
మరి కష్టపడి చేసింది పాడేస్తారేటి?
కడుపు మండిపోతుందని అడుగు, అప్పుడు చెప్పు.
డ్రింక్ తెత్తా కదా,
డ్రింక్ తెస్తారు. డ్రింక్
కొడుపుమంట రాపించుకోవాలి డ్రింక్ కోసమైనా.
చాలా బ్యాలెన్స్ అయిపోయింది కదా,
ఇప్పుడు ఇడియాలి ఎట్టాలి మీరు ఇప్పుడు చాలా బ్యాలెన్స్.
అందుకే కొట్టు దగ్గరికి వెళ్ళి బ్యాలెన్స్ చేసేవాను. తర్వాత ఫోన్పే చేయద్దు కానీ
అలా ఒప్పుకుంటాడు ఆయన.
నువ్వు
మళ్ళీ అక్కడ దాకా నడిచి వెళ్ళి రావాలి అప్పుడు ఒక్కరిదా నేను.
ముందుగా చెప్తే ముందు బ్యాలెన్స్ ఏం చేస్తావు, తర్వాత ఫోన్పే చేస్తున్నా అని చెప్తావు అంతే.
అవ్వకపోతే ఫోన్పే.
ఫోన్పే అవ్వకపోతే మా ఆయన చేత మా ఆయన చేత పంపుతాను నేను.
బాగుందా కూర? ఇప్పుడు బాగుంటుంది.
బాగా
నువ్వేం మూడు అవుతుంది వచ్చేటోడికి రెండున్నర, అప్పుడు బాగోదు. ఇప్పుడు నువ్వు రాకపోతే నిజంగా కూర వేస్ట్ అయిపోను.
మరి రాకపోతే వేస్ట్. మరి తినే మళ్ళీ నేను
అన్నిసార్లు తింటే అప్పుడు పరిగెట్టాల. ఏంటి వర్క్ ఇవ్వాలా?
ఎలివేషన్
ఎలివేషన్ అంటే ఆహా టోపీలకి మాదిరిగా వస్తాయి కదా అయ్యా
కాకపోతే బయట కాదు లోపల.
లోపల.
అదే ఇలా ఆర్చి కింద పెట్టుకుంటారు కదా. నేను వెళ్తా అయితేనే బ్యాలెన్స్ ఏం చేసి వెళ్తా. బాయ్.
ఇప్పుడు వెళ్ళాలి అయితే కొట్టుకాడికి.
వెళ్ళు, నాకు లేట్ అయిపోద్దని.
కొట్టు దగ్గరికి వెళ్తున్నాను, మొబైల్ బ్యాలెన్స్ వేయించడానికి అనమాట. బ్యాలెన్స్ వేయండి, జియో బ్యాలెన్స్ వేసేసి వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. మూడు వందల యాభై రూపాయలు వేయించామన్నమాట బ్యాలెన్స్. ఎవరున్నారు? చాలా ఎండకేసేస్తుంది.
ఇంటికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంత ఎండని వెళ్ళాను బాబా కొట్టు దగ్గరికి. ఫోన్పేలో డబ్బులు ఉన్నాయి కదా, నేనే రీఛార్జ్ చేద్దాం అనుకున్నాను. టైమింగ్ మర్చిపోయి కోటి దగ్గరికి వెళ్ళొచ్చి వచ్చిందనమాట. చారు ఎట్టాను పొయ్యి మీద, అన్నం అరిచేసాక తాలింపు వేసేస్తాను. పొయ్యి కూడా ఆరిపోయిందిలే, మళ్ళీ అంటించాలి పొయ్యి. వంట ఎక్కడయింది?
అదేంటి
అట్టేస్తున్నాను చారు కదా,
సారీ కదా,
చారు కదా చేస్తాను నేను.
నీ చేతి కలర్లో కలిసిపోయినాయి గాజులు.
నచ్చలేదు నాకు రంగు గాజులు వేయాలి, నచ్చలేదు. ఫోన్ వేసుకున్నాను అంతే, బోడి చేతులతో ఉంటున్నాను.
చేతపోయి బేగానే
ఇవి కరగదు ఇది చందమామ. ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తాను, కాలిపోతుంది. ఫస్ట్ అట్టు వేసేనా చారు తాలింపు పెట్టినా?
చారు తాలింపు పెట్టి లేకపోతే అదే ఈ అదే లేకపోతే రేకేటే ఇటు ఎక్కిపోద్ది కదా పెనం, అట్లా రేకి.
ఎంత బరువు ఉంటుంది ఈ రేకిని, పెనము బరువు ఎక్కువ బాగా. ఈ లోపల వీటెక్కుతుందని
మొత్తం రెండు ఉల్లిపాయలు వేస్తున్నా.
ఒక అట్టు కింద వేస్తాను రెండు గుడ్లు.
మరి ఇప్పుడు మన ఇద్దరు దెబ్బలాడ వచ్చేద్దేమో.
నేను తిన్నా కదా, నాకు ఇంకా అన్నం అరగలేదు.
ఏ ఏందన్నా?
అదే ఫ్రైడ్ రైస్ చికెన్ కర్రీ ఇస్తున్నాను కదా.
ఆహా, నేను చల్లదానికి వచ్చినట్టు చెప్పావు కదా.
ఉల్లిపాయ ముక్కలు ఎక్కువైపోయినాయి అంటావా?
రెండు ఉల్లిపాయలు కోసా కదా,
అట్టు ఎలా తిరగడతా చూడు, ఉల్లిపాయ ముక్కలు ఉంటేనే అట్టు తిరిగిపోద్ది.
అయిపోయి అయింది, వెళ్ళిపోతలే.
బేగి ఇటు ఎక్కది రేకి దలసరిగా ఉన్న మూల అన్న చూసా, ఎక్కువ సీమనలేదు, ఇది తక్కువ అన్నది.
బరువు ఎక్కువది, ఎడల్పు ఎక్కువ, అదే దలసరి ఎక్కువ.
దలసరి ఎక్కువ. ఓ ఎదురుకొచ్చేసింది,
పర్లేదు,
ఇరక్కుండా వచ్చింది కదా,
అట్టు పెద్ద అయిపోయింది.
దలసరి అయిపోయింది.
ఏ చూపించు. ఓ బాగుంది.
రెడీ.
గాలి వేస్తుందా?
ఉండదు ఇది
వదిలే, అలా వదిలే, పర్లేదులే. చాలు చాలు.
తీరుగిన్నెలో బేగి ఎగిపోతాయి. గిన్నె
బాగా గొయ్యిలా ఉంది గిన్నె. వేసేసి ఆ తుమ్ములు దగ్గులు కూడా వచ్చేస్తాయి.
చారు కూడా రెడీ.
చారు తాలింపు పెడతాం, కోడిగుడ్డు రొట్టేస్తాం అయితే అయ్యింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye.
Bye friends. ఆవిడ చేతులు కాళ్ళు లేవు.
<laughs> Thank you all.